దయచేసి వాళ్ళ తరఫున మిమ్మల్ని అందరినీ చిన్న క్షమాపణ కోరుతున్నా. వాళ్ళు మధ్యలో వచ్చి మధ్యలో పోయారని అనుకోవద్దు. వాళ్ళు మాట్లాడతారు. ఏదన్నా మీరు వారిని అడగదలుచుకున్నా, మీ డిమాండ్ ఉన్నా వాళ్ళు మాట్లాడేటప్పుడు కింది నుంచే మీరు ప్రశ్నలు సంధించండి. అంజిరెడ్డి, దయచేసి నిరుద్యోగులను ఉద్దేశించి మీ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. ప్లీజ్ విఠలన్న పైకి రండి. అదేవిధంగా.
ఈరోజు
విఠలన్న విఠలన్న ఎప్పుడో వచ్చిండు, ఆయన మనలో మనిషిగా విద్యార్థుల కష్టాలు
నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారంటే గత మేనిఫెస్టోలో గవర్నమెంట్ లేనప్పుడు మేనిఫెస్టో ఇచ్చి రెండు లక్షల ఉద్యోగాలు ఏ విధంగా అయితే ఇచ్చినావో అది ఇంప్లిమెంటేషన్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే ఏదైతే ఇచ్చిన మాట నువ్వు నిలబెట్టుకున్నప్పుడే నీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుందని నేను తెలియజేస్తా ఉన్నాను. నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు మీరు చూసుకోండి. ఈ నిరుద్యోగులు ఏదైతే కడుపు అంటే ఈ రోజు వచ్చి ఈ రోజు ఈ రక ధర్నా చేస్తున్నారంటే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటలేవు. మూడు లక్షల యాభై వేలు ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, ఎందుకు ఫిలప్ చేస్తలేమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ ఒక్క నోటిఫికేషన్ ఇచ్చినావా, ఇచ్చినట్టుంటే చూపిమని చెప్తా ఉన్నాం. గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఆ ప్రభుత్వం ఫిలప్ చేసి సంకలు కొట్టుకుంటా ఉన్నావు. ఈ రోజు మీరు నిర్దాశంగా నిర్మానుషంగా ఏదైతే విద్యార్థులు ఉన్నారో నిరుద్యోగులు ఉన్నారో ఈ నిరుద్యోగులకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటది. ఈ ఫిలప్ చేసిన దాకా మీ ఎంబడి మేము ఉంటామని తెలియజేస్తాం. మీ ఎంబడి మేము ఎప్పుడు ఉంటాం ఉద్యోగాలు ఫిలప్ అయిన దాకా. ఇంకొకటి మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఎప్పుడైతే రిటైర్మెంట్ అవుతారో ఆ ఫిలప్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ఆనవాయితీ వచ్చింది, గత ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను పది లక్షల ఉద్యోగాలు ఇచ్చినా, నేను రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినా, ఎక్కడైతే ఉద్యోగం ఖాళీ అయిందో అప్పుడు ఉద్యోగం ఇవ్వాలి. ఆ ఉద్యోగం ఇచ్చిన దానంత వరకు నిరంతరం మీ ఎంబడి మీ మీ తరఫు నుండి మేము పోరాటం చేస్తాం. అదేవిధంగా ఎక్కడైతే నిరుద్యోగులు ఉన్నారో మీరు కళ్ళకు కనిపిస్తలేదా?
సార్, నిరుద్యోగులు నిరుద్యోగులకు ఈ నిరుద్యోగులు గ్రామీణ ప్రాంతం వాళ్ళు జీవో ఫార్టీ సిక్స్ గురించి గత రెండు సంవత్సరాల నుంచి కొట్లాడితే bjp ఏ వైపు స్టాండ్ తీసుకుందో మాకు అర్థం కాలేదు.
ఈ
మేము bjp లీడర్స్ అందరినీ కలిసాము. కానీ ఈ రోజు మీరు వచ్చి మాట్లాడారు. ఇంత ముందు ఆగండి, ఇంత ముందు మన జనార్దన అన్నాడు ఏమనంటే, లీడర్లు వచ్చారు, మన anji reddy సార్ వచ్చారు, వాళ్ళు ప్రస్త అంటే వాళ్ళు ఏదైతే మాట్లాడాలనుకుంటారో వాళ్ళు మాట్లాడి వెళ్ళిపోతారంటే, ఈ రోజు శివగంగ థియేటర్ నుంచి మా అక్కలు, మా అన్నలు, మా తమ్ముళ్ళు నడుచుకొని దిల్సుఖ్నగర్ వరకు వచ్చారు. మళ్ళీ ఆర్టీసీ నుంచి నడుచుకుంటూ ఇందిరా పార్క్ వరకు వచ్చారు. ఈ రోజు మీరు మాట్లాడుకొని మీరు వెళ్ళిపోతే మరి వాళ్ళు ఏదైతే బాధ ఉందో వాళ్ళు ఎవరికి చెప్పాలని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా.
bjp మాకు టిఆర్ఎస్ కాంగ్రెస్ రెండు అటు ఇటు సపోర్ట్, కానీ మేము అసెంబ్లీ నుంచి గత ప్రభుత్వం నుంచి కూడా కొట్లాడుతున్నా కూడా bjp ఇంతవరకు జీవో నెంబర్ నలభై ఆరు మీద ఎక్కడన్నా మాట్లాడంగా విన్నారా? ఎక్కడన్నా ఎక్కడన్నా ఇంతవరకు
మీ మీరొక్కటే గుర్తుపెట్టుకోవాలి, మీకోసానికి కేంద్ర మంత్రి అయిన బండి సంజయ్ గారు ధర్నా చేసింది మీ కళ్ళ కనిపిస్తలేదా?
అది గ్రూప్ వన్ కి సంబంధించింది సార్.
మీకోసానికి పనిచేస్తలేదా? మీకోసానికి పనిచేస్తలేదా?
సార్ అది గ్రూప్ వన్ కి సంబంధించిన జీవో ఫార్టీ సిక్స్ కూడా ఎందుకంటే
మీకోసానికి పనిచేస్తున్నప్పుడు నో, మీకోసానికి పనిచేస్తున్నప్పుడు మీ కండగా ఉన్నప్పుడు మీరు పిలిచి ఏం మాట్లాడతావు? నేను గ్రూప్ వన్ కోసానికి సపోర్ట్ చేసింది anji reddy.
ఇగో ఆగు,
ఒక్క నిమిషం, అందరు నిరుద్యోగులు అందరూ
నేను మాట్లాడుతున్నా.
అందరు సైలెంట్ ఉండండి.
ఇగో ఒక్క ఒక్క నిమిషం మిత్రులారా, మీరు మీరు ఫార్టీ సిక్స్ జీవో ఈడ ట్వంటీ నైన్ జీవోలు రెండు ఉన్నాయి.
బ్రదర్ దీన్ని ఆర్గ్యూ చేయొద్దు. ఒక్క నిమిషం. ఏ బ్రదర్ గొడవ వద్దు. నిరుద్యోగుల కోసం మనం అంతా
ఒక్క నిమిషం ఏ బ్రదర్, ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం
హలో జనార్దన్, జనార్దన్, ఏ జనార్దన్
ఈడ అన్ని సమస్యలు జై తెలంగాణ వర్ధిల్లాలి నిరుద్యోగుల ఐక్యత.
లే, నేను
నేను స్టూడెంట్ గా మాట్లాడుతాను.
అన్నా బ్రదర్ ఒక్కసారి ఇగో
ఎక్స్క్యూజ్ మీ, హలో హలో, ఒక్క నిమిషం. నేను నే- ఆగండి సార్, ఒక్క నిమిషం. నేను గ్రూప్ వన్, నేను గ్రూప్ ఆగండి సార్, ఒక్క నిమిషం. నేను గ్రూప్ వన్ ఆస్పిరెంట్. మీరు అంటున్నారు కదా bjp ఎక్కడ స- ఇచ్చేసింది, హెల్ప్ చేసిందని. బండి సంజయ్ అన్న టెన్ థౌసండ్ మెంబర్స్ ఇండియా నేను కాదు, ఫైన్ కాదు.
మీకు సమస్య చెప్తేనే మీరు ఇంత ఫైర్ అవుతున్నారు. మరి వినండి కూర్చొని, మీరు పెద్ద సమస్యలు వినడానికే కదా ఆ సమస్య కడుపు కలిగి మేము చెప్పుకుంటున్నాము.
ఆహా, మీరు- మీరు ఎక్కడ హెల్ప్ చేసింది? మీరు ఎక్కడ హెల్ప్ చేసినారు? క్వశ్చన్ కాదు. సంజయ్ అన్న ఆధ్వర్యంలో పదివేల మందితో ధర్నా చేశారు.
మీరే మాట్లాడుకోండి.
bjp Yuva Morcha number of times ధర్నా చేసింది. మీరు మాట్లాడొద్దు, మీరు క్వశ్చన్ చేయొద్దు.
ఒక్క నిమిషం, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఆకాష్ ఆకాష్ కూర్చో, ఆకాష్ కూర్చో, ఆకాష్ కూర్చో, ఆకాష్ వంశీ కూర్చో, వంశీ.
దయచేసి ప్రతి ఒక్కరు ఆగండి. ఇగో ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు మీరు గందరగోళం పరచుకోవద్దు. అక్కడ మిత్రులు ప్రశ్న అడిగిర్రు, అక్కడ ఒక పార్టీ నుంచి వచ్చిర్రు, వారు సమాధానం చెప్తారు. మీరు మళ్ళీ ఎదురు ప్రశ్నలు. ఇది యక్ష ఇది ఆగు ఆగండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి జీవో సమస్యలు twenty nine G O, forty six G O. వారు మాకు వాళ్ళు ఇంతకుముందు ట్వంటీ నైన్ జీవోకు బండి సంజయ్ గారు వచ్చిర్రు, అన్న వీళ్ళు ఫార్టీ సిక్స్ అడుగుతున్నారు, అన్నతో వారు చెప్తారు, వీళ్ళు అడిగిర్రు చెప్తారు. మధ్యలో మీరు ఎందుకు, అందరు నిరుద్యోగులే కదా, మీరు మాట్లాడకరే, ఆగండి సార్. ఒక మీరు మీరు అయితే నిరుద్యోగులు అందరం కలిసి ఉన్నాం, అందరికి అన్ని సమస్యలు ఉన్నాయి. మీ ఫార్టీ సిక్స్ జీవో అనేది bjp దృష్టికి వచ్చింది, మీరు నిలదీసిర్రు. సంతోషం సంతోషం, ఎవరేం తప్పు మాట్లాడలేదు ఇక్కడ. దయచేసి ఆగండి, దయచేసి ఆగండి.
తమ్ముళ్ళు, నిరుద్యోగుల కోసానికి మా బీజేపీ ముప్పై సార్లు ధర్నా చేసింది. ఎన్నో కేసులు అయినాయి. ఇంతవరకు ఏ పార్టీ మీద అయినా యువత మీద కేసులైనా ఒక భారతీయ జనతా పార్టీ మీద కేసులైనా మీ ఎంబడి మీ అండగా ఉంటాం, మీ ఎంబడి ఉంటాం, మీ ఉద్యోగాలు వచ్చిన దాకా మీ ఎంబడి ఉంటాం. దేనికైనా ఫైట్ చేయడానికి మేము ఎంబడి అండగా ఉంటాం. అర్థమైందా? మూడు లక్షల ఉద్యోగ మూడు లక్షల యాభై వేలు ఉద్యోగాలు వచ్చిన దాకా మీరు ఉద్యోగాలు ఇచ్చిన తర్వాతనే ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఉద్యోగుల ద్వారానే వాళ్ళకు ఇవ్వ ఇవ్వాల్సి వస్తుంది. అందుకోసానికే కాంగ్రెస్ గవర్నమెంట్ నేను డిమాండ్ చేసేది ఏంటంటే, ఎప్పుడూ నిరుద్యోగుల తరఫు నుండి మా బీజేపీ వాళ్ళు ఎన్నోసార్లు ధర్నా చేశారు, ఎంతో మంది మీద కేసులు అయినాయి, ఈవెన్ కేంద్ర మంత్రి మీద దగ్గర కేసులు కావడం జరిగింది. మీ ఎమ్మడి ఉంటాం, మీ ఉద్యోగాలు వచ్చినంత వరకే మీకు సపోర్ట్ ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశంలో పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
దయచేసి స్టేజ్ మీద అందరు దిగండి. దయచేసి స్టేజ్ మీద అందరు కిందకి దిగండి.
తమ్ముడు please, G O number forty six issue మీద.
Sir Anjaiah sir, Anjaiah sir, sir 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 మీరు మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి మిమ్మల్ని అడిగే ప్రశ్న ఉంది కాబట్టి మీరు అడుగుతున్నాం. లేదంటే మిమ్మల్ని అడగాలని మీదేదో మీ దురుద్దేశంతో అడగాలి మిమ్మల్ని. మేము మీరు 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 రెస్పాండ్ కావాలని అడుగుతున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఇవాళ నిరుద్యోగులకు ఏ పార్టీ కూడా అండగా లేదు. ఇదంతా విద్యార్థులకు తెలుసు.
కాదు, ఎందుకు ఎందుకు ఒక్క నిమిషం దయచేసి ఇగో దయచేసి ఇప్పుడు anji reddy అన్న దృష్టికి మీ సమస్యను తీసుకొని పోయిర్రు, అయిపోతుంది. ఇప్పుడు విఠలన్న దయచేసి anji reddy అన్న ఒక్క నిమిషం. మిత్రులారా, నిరుద్యోగ మిత్రులారా ఆగండి, నేను చెప్తున్నాం, అన్నకిస్తున్నాం. ఇగో ఒక్క నిమిషం ఆగండి. మనం ఎంత కొట్లాడినా ఏది చేసినా సమస్యను రాజకీయ పార్టీలో పరిష్కరించేది. మీ సమస్యను bjp వాళ్ళ దృష్టికి తీసుకొచ్చిర్రు. anji reddy అన్న చెప్పిండు, మేము కొట్లాడుతామన్నారు, తర్వాత రిప్రజెంటేషన్ ఇస్తారు, అయిపోతుంది. దయచేసి ఇక్కడ వచ్చి మీరు గడబడ చేయొద్దు. ఇది సామరస్యంగా జరుగు. సమస్య చెప్పినప్పుడు సమస్య అయిపోతుంది. అన్నా అన్నా మీరు మీ మేము చేస్తామని చెప్పి.